జరీనా వాహెబ్ పాతకాలం నాటి బాలీవుడ్ హీరోయిన్. ఇప్పుడు రాజాసాబ్లో ప్రభాస్కి నాయనమ్మగా నటించింది. ఆవిడ రాజాసాబ్ సెట్లో జరిగినటువంటి సంఘటనల గురించి, అక్కడ మన తెలుగువారు ఆవిడకి ఇచ్చినటువంటి గౌరవం గురించి, ముఖ్యంగా ప్రభాస్ చూపించినటువంటి ఆదరాభిమానాల గురించి ఆవిడ చెబుతూ, అసలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, తెలుగువారు ఇంత ఫ్యామిలీకి విలువిస్తారా, పైగా ప్రభాస్ ఆయన గౌరవం వేరే లెవెల్. అంటే అక్కడ బాయ్ నుంచి ఆయన వరకు కూడా ఎవరైనా సరే తినకపోతే మాత్రం ఒప్పుకునేవారు కాదు. తిండి తిండి తిండి, డెడికేషన్, పనిలో డెడికేషన్తో పాటు తను ఏం తిన్నాడో మిగతా వాళ్ళందరూ కూడా అదే తినాలని కోరుకునేటటువంటి వ్యక్తి. నేను ఇంతవరకు సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి వారిని చూడలేదు. పైగా తెలుగువారు నేనేదో కొత్త ఒక యాక్టర్ని కాకుండా తన ఒక కుటుంబ సభ్యులుగా చూసుకున్నారు, వాళ్ళలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులుగానే చూసుకున్నారు. పైగా ఈ సినిమాల్లో కూడా ఇక్కడ ఇంకా ఫ్యామిలీ వాల్యూస్ ఉన్నాయి, బయట కూడా ఫ్యామిలీ వాల్యూస్ ఉన్నాయి. అదే బాలీవుడ్ లో కరువు అయిపోయింది. సినిమాల్లోనూ కుటుంబాన్ని చంపేశారు, బయట కూడా ఆ కుటుంబ వ్యవస్థని చంపేస్తున్నారు పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడి అని ఈ జరీనా వాహెబ్ గారు అయితే కొన్ని విషయాలు చెప్పారు. అందులో నిజమే ఉంది. బాలీవుడ్ లో ఇప్పటికే ఫ్యామిలీ వాల్యూస్ లేవు, చచ్చిపోతున్నాయి. పాశ్చాత్య సంస్కృతి దాడి చేసింది. కాకపోతే మనం 10 సంవత్సరాల క్రితం ఏదైతే బాహుబలితో దాడి చేశామో అప్పటి నుంచి కూడా అక్కడ కూడా కొంతవరకు మార్పు వచ్చింది. మన సినిమాలు కూడా ఇప్పుడు అక్కడ విపరీతంగా ఆడుతున్నాయి. అక్కడ కూడా ఫ్యామిలీ వాల్యూస్ ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక దౌర్భాగ్యం ఏంటంటే మన వాళ్ళు కూడా ఇప్పుడు నేటివిటీని వదిలేస్తున్నారు. ఏదో పాన్ ఇండియా అనే ఒక లెవెల్లో అన్ని ఆలోచించేసి ఆ నేటివిటీని తీసేసి ఫ్యామిలీ వాల్యూస్ కి ఈ మధ్య మన వాళ్ళు కూడా పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అయితే రాజాసాబ్ మళ్ళీ ఫ్యామిలీ వాల్యూస్ ని పెంచే సినిమాగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే పాపం ఈ జరీనా వహేబ్ గారి కొడుకు సూరజ్, ఆయన కరెక్ట్ గా సినిమా ఇండస్ట్రీలో 10 సంవత్సరాల క్రితం ఇక ఇంట్రడ్యూస్ అవ్వాలి అంటే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఆ సమయంలోనే తన గర్ల్ ఫ్రెండ్ హత్య అవ్వడం, ఆ హత్యలో అతను ఇరుక్కుపోవడం, కోర్టులు ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత ఆ హత్యకి సూరజ్కి ఎటువంటి సంబంధం లేదని ఇప్పుడు చెప్పడంతో ఈవిడైతే కొంచెం సంతోషంగా ఉన్నారు. అందుకే మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రభాస్ ఈవిడ్ని అంతగా వాదార్చారు. సల్మాన్ ఖాన్ ఈవిడ కొడుకుని ఇంట్రొడ్యూస్ చేయాలనుకున్నాడు. సరిగ్గా ఆ సమయంలో ఈ కోర్టు కేసుల్లో ఇరుక్కుపోయాడు. ఆ అమ్మాయిని చంపింది సూరజ్ కాదని తెలియడంతో ఇప్పుడు వీళ్ళు ఊపిరి పీల్చుకున్నారు. కానీ నా కొడుకు జీవితం మొత్తం నాశనం అయిపోయింది, కొంతమంది కావాలని నా కొడుకు జీవితాన్ని నాశనం చేసేశారని బాలీవుడ్ లో ఈవిడ చాలా మంది మీద చిరాకుతో పాటు కోపంగా ఉన్నారు. అది మాత్రం నిజమే, ఆయన్ని కావాలని ఇరికించేశారు ఆ సూరజ్ని.